నా వాలంటీర్లు అని చెప్పడానికి గర్వపడతా ఉన్నా. ఈ యాభై ఐదు నెలలు పేదలకు సేవ చేశాం. చంద్రబాబు మేనిఫెస్టోను ఏ ఒక్కరైనా కూడా నమ్మడము అనంటే బంగారు కడియం ఇస్తానన్నా పులిని నమ్మడమే అన్నది ప్రతి ఇంట్లో కూడా ప్రతి పేదకు కూడా చెప్పాలి. పని చేస్తున్న ప్రభుత్వం తరపున నిజాలు వివరించేందుకు, చంద్రబాబు బతుకేమిటో వివరించేందుకు ప్రజల్లో బలం గాని విశ్వసనీయత గాని లేని చంద్రబాబు కూటమిని ఎదుర్కొనేందుకు మన సేవా సైన్యం వచ్చే రెండు నెలలు ఓ యుద్ధానికి సిద్ధం కావాలి అని అడుగుతా ఉన్నాను. ఈరోజు పేదవాడి భవిష్యత్ కోసం నిలబడడానికి మీరు సిద్ధమేనా అని అడుగుతా ఉన్నాను. ఇక స్లీవ్స్ మడచాల్సిన సమయం వచ్చింది.
చొక్కా చేతులు మడత పెట్టే సమయం వచ్చింది. చొక్కా చేతులు మడత పెడతాడంట. నువ్వు మీ వైసీపీ కార్యకర్తలు చొక్కాలు మడత పెడితే మా టీడీపీ కార్యకర్తలు, జన సైనికులు, ప్రజలు కుర్చీలు మడత పెడతారు. మళ్ళీ చెబుతున్నా, సీఎం ఈరోజు సభలో మాట్లాడుతూ చొక్కా చేతులు మడత పెట్టే సమయం వచ్చింది. నువ్వు మీ వైసీపీ కార్యకర్తలు చొక్కాలు మడత పెడితే మా టీడీపీ కార్యకర్తలు, జన సైనికులు, ప్రజలు కుర్చీలు మడత పెడతారు. అందరూ కుర్చీలు మడత పెడితే ఏమవుతుందా తెలుసా జగన్ రెడ్డి? నీ కుర్చీ లేకుండా పోతుంది. నువ్వు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నావు. ఎన్నికలంటే ద్వంద్వ యుద్ధం. చొక్కాలు చేతులు చేతులు కుర్చీలు మడత పెట్టడం కొట్టుకోవడానికి కాదు. ఆ విషయం గుర్తుపెట్టుకొని ప్రవర్తిస్తే మేము కూడా గౌరవంగా ఉంటాం. కబద్దార్, జాగ్రత్తగా ఉండమని మరొక్కసారి సభ ద్వారా హెచ్చరిస్తున్నా.
ఈ అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి బ్రహ్మాజీ అందిస్తారు. ప్రసన్న అందిస్తారు ప్రసన్న అందిస్తారు చెప్పండి ప్రసన్న.
ఆ శిరీష, ప్రస్తుతం ఈ political heat పెరుగుతుంది. ఎన్నికలు దగ్గర పడే కొద్దీ కూడా మాటల తోటలు పెరుగుతాయి, విమర్శలు పెరుగుతుంటాయి. అదేవిధంగా సినిమా డైలాగులు కూడా రాజకీయ నాయకుల నోట్లోంచి వస్తున్న పరిస్థితి కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది. తాజాగా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి నిన్న వాలంటీర్లకు సంబంధించిన ఒక మీటింగ్ జరిగింది. వాలంటీర్లకు వందనం అని, అందులో చొక్కాలు మడతపెట్టి ప్రతి వైసీపీ కార్యకర్త కావచ్చు, వాలంటీర్లు కావచ్చు, గ్రామాల్లో సేవ చేయాల్సిన పరిస్థితి ఉంది. వాళ్ళు ఎలక్షన్స్ ప్రచారంలో తిరగాల్సిన పరిస్థితి ఉంది. చొక్కాలు మడతపెట్టి తిరగడానికి రెడీగా ఉండండి అని ఆయన చెప్పడం జరిగింది. దీంతో అంటే చొక్కా చేతులు మడతపెట్టి తిరగాలని చెప్పడం జరిగింది. దీనికి నిన్న సాయంత్రం ఒక బుక్ రిలీజ్ ఫంక్షన్ లో చంద్రబాబు కూడా దీనికి ఒక కౌంటర్ ఇచ్చారు. మీరు చొక్కా చేతులు మడత పెడితే మేము కుర్చీలు మడత పెట్టడానికి రెడీగా ఉన్నాము. వైసీపీ కుర్చీలన్నీ కూడా మడత పెట్టి పవర్ పోగొట్టడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. టీడీపీ కార్యకర్తలు కానీ జనసేనలు కానీ సిద్ధంగా ఉన్నారన్న వ్యాఖ్యలు నిన్న చంద్రబాబు చేయడం జరిగింది. మొత్తానికి ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ ప్రధానంగా ఒక పక్క సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. యాత్ర టూ రిలీజ్ అయింది, రాజధాని ఫైల్స్ రిలీజ్ అయింది, రామ్ గోపాల్ వర్మ వ్యూహం శపథం కూడా రిలీజ్ కి రెడీగా ఉన్నాయి. ఒక పక్క సినిమాలు, మరో పక్క సినిమా డైలాగులతో నిజంగానే political heat బాగా పెరుగుతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. జనరల్ గా andhra pradesh రాజకీయాలు అంటే కొంచెం చైతన్యం ఎక్కువగా ఉంటుంది, రాజకీయ పరమైన విమర్శలు కూడా ఎక్కువగా ఉంటాయి. ప్రతి జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో ఎన్నికలు దగ్గర పడే కొద్దీ కూడా ఇలాంటి చర్చ జరుగుతూ ఉంటుంది. తాజాగా అటు ముఖ్యమంత్రి చేసిన వ్యాఖ్యలు కావచ్చు, లేకపోతే ఇటు మాజీ ముఖ్యమంత్రి చేసిన వ్యాఖ్యలు కావచ్చు, రెండు వ్యాఖ్యలు కూడా చర్చనీయాంశంగా మారుతున్నాయి. రాబోయే రోజుల్లో ఎన్నికల ప్రచారంలో ఇలాంటి డైలాగులు ఇంకా ఎన్ని చూడాల్సి వస్తుందో, ఎన్ని వినవలసి వస్తుందో అనే చర్చ కూడా ప్రధానంగా జరుగుతుంది. శిరీష,
ఓకే ప్రసన్న, ఎన్నికలు రెండు నెలల ముందే నేతల మాటలు ఇలా ఉంటే ఎన్నికల సమయంలో ఎలా ఉండనున్నాయి?
అంటే ఈ రెండు పార్టీల కావచ్చు, లేకపోతే ఏదైనా ఎన్నికలు సంబంధించి కావచ్చు, ప్రధానంగా ఏంటంటే వాళ్ళిద్దరూ ఒక సీనియర్ నేతలుగా కూడా మనం చూడొచ్చు. జనరల్ గా ఏంటంటే కార్యకర్తలని ఉర్రూతలూగించడానికి కానీ, కార్యకర్తల్లో ఇంకా ఎక్కువగా హీట్ పెంచడానికి కానీ ఇలాంటి డైలాగ్స్ కానీ ఇలాంటి కామెంట్స్ కానీ వస్తుంటాయి. అవి కూడా కొంతవరకు సమంజసమైనవి. ప్రస్తుతం ఏంటంటే చంద్రబాబు కావచ్చు, జగన్ కావచ్చు, పరిపాలనా పరమైన విమర్శల కంటే ఇలాంటి వాటి మీద ఎక్కువ దృష్టి పెడుతున్నారు అభిప్రాయం కూడా ప్రధానంగా వ్యక్తం అవుతుంది. కాబట్టి వీటి మీద కంపల్సరీ చర్చ జరుగుతుంటుంది. అయితే ప్రస్తుతం ఈ చొక్కా మడత పెట్టాలన్నా కుర్చీ మడత పెట్టాలన్నా ఒక పక్క జన సైనికులు అంటే పవన్ కళ్యాణ్ కూడా ఆల్మోస్ట్ సినిమా హీరో కాబట్టి ఓవరాల్ గా రాబోయే రోజుల్లో ఎంతవరకు వెళ్తాయి ఏంటి అనేది కూడా ప్రధానంగా చర్చకు దారితీస్తుంది. శిరీష్.
ఓకే ప్రసన్న, ఇలాంటి పరిస్థితులు ఎటువైపు దారి తీయనున్నాయి?